తెలుగు సినీ ఇండస్ట్రీలో ఎక్కడ చూసినా పాన్ ఇండియా అనే పదం మారుమోగిపోతోంది. చిన్న హీరోల నుంచి స్టార్ హీరోలు, హీరోయిన్లు, డైరెక్టర్లు అందరూ కూడా పాన్ ఇండియా చేయాలని, నటించాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక భాషలో నటిస్తే ఆ భాషకే పరిమితమవుతాం. పాన్ ఇండియా సినిమా అయితే ఒకే సినిమాతో ఐదు భాషల్లో పాపులారిటీ దక్కించుకోవచ్చు. ఇలా చేయడం వల్ల క్రేజ్, రెమ్యునరేషన్ రెండూ పెరుగుతాయి అనే ఆలోచన చేస్తున్నారు. ఇదే స్ట్రాటజీని ఫాలో అవుతూ బిగ్ స్టార్స్ నుంచి మొదలుపెడితే చిన్న హీరోలు కూడా పాన్ ఇండియా లెవెల్లోనే తమ సినిమాలు ఉండేలా ప్లాన్ చేసుకుంటున్నారు. పాన్ ఇండియా అనగానే మనకు మొదటగా గుర్తొచ్చే పేరు ప్రభాస్. ప్రభాస్తోనే ఈ పాన్ ఇండియా అనే పదం పాపులరైంది అని అనుకుంటాం. ఇది నిజం కూడా. ఓ రకంగా చెప్పాలి అంటే రాజమౌళి దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా తెరకెక్కిన బాహుబలి సిరీస్తోనే దేశవ్యాప్తంగా పాన్ ఇండియా ప్రాజెక్ట్స్కి క్రేజ్ ఏర్పడింది. అప్పటినుంచే పాన్ ఇండియా క్రేజ్ ప్రతి ఇండస్ట్రీని తాకింది. తెలుగులో పాన్ ఇండియా స్టార్స్ అంటే అల్లు అర్జున్, రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ పేర్లు పాన్ ఇండియా స్టార్లుగా చెబుతాం. కానీ వీళ్ళే కాదు, వీరికంటే ముందు కూడా మన తెలుగులో పాన్ ఇండియా స్టార్స్ ఉన్నారు. మన నందమూరి తారకరామారావు గారు మొదట పాన్ ఇండియా సినిమా తీశారు. ఆ తర్వాత ఏఎన్నార్ కూడా పాన్ ఇండియా సినిమాను తీశారు. ఇక ఆ తర్వాత నటసింహం బాలకృష్ణ కూడా పాన్ ఇండియా సినిమా చేశాడు. మొదటిగా సీనియర్ ఎన్టీఆర్ చేసిన జానపద చిత్రం పాతాళభైరవి పంతొమ్మిది వందల యాభై రెండులో తెలుగు, హిందీ, తమిళ భాషలలో నిర్మించారు. అంతేకాదు ఈ సినిమా రిలీజైన అన్ని భాషల్లో సూపర్ డూపర్ హిట్టయింది. ఈ సినిమా తర్వాత దివంగత భానుమతి గారితో చండీరాణి అనే సామాజిక ఫ్యాంటసీతో నటించారు. ఇది కూడా సూపర్ హిట్. అదే సమయంలో ఎన్టీఆర్ తన తెలుగు చిత్రం సంతోషం హిందీలో నయా ఆద్మీగా పునర్నిర్మించారు. ఈ సినిమా కూడా విజయవంతమైంది. ఈ చిత్రాలు అన్నీ కూడా హిందీ చిత్రాలకు ధీటుగా ఆడి అక్కడ థియేటర్లలో వందల రోజుల ట్రాక్ రికార్డుతో చరిత్ర సృష్టించాయి. అంతేకాదు హిందీ మాట్లాడే ప్రాంతాలలో ఎన్టీఆర్ని ప్రముఖ తెలుగు నటుడిగా ఇప్పటికీ గుర్తించే స్థాయిలో ఆ సినిమాలు ఆడాయి. బాలీవుడ్లో ఆయన క్రేజ్ చూసి బాలీవుడ్ సినిమాల్లో ఛాన్సులు వచ్చాయి. కానీ ఎన్టీఆర్ ఆ సినిమాలను ఒప్పుకోలేదు. ఎన్టీఆర్ని ఎలా అయినా ఒప్పించి హిందీ సినిమాల్లో నటించేలా చెయ్యాలని అప్పటి ప్రొడ్యూసర్ సుందర్ లాల్ నహతా గారు హిందీ సినిమాలో కృష్ణుడి వేషం వేస్తే కోటి రూపాయలు రెమ్యూనరేషన్ ఇస్తానని చెప్పారు. అయినా కూడా ఎన్టీఆర్ ఒప్పుకోలేదు. ఆ తర్వాత హాలీవుడ్ సినిమాలో సైతం ఎన్టీఆర్కు ఛాన్స్ వచ్చింది. దాన్ని కూడా చాలా సింపుల్గా రిజెక్ట్ చేశారు. వేరే భాషల్లో నటించమంటే ఎవరికైనా సరే ఆయన చెప్పింది ఒకే మాట, తెలుగు సినిమాలు తప్ప మరే సినిమాలు చెయ్యను. నేను నా తెలుగువారి కోసమే సినిమాలు చేస్తాను అని. అంతేకాదు కోట్ల రూపాయల రెమ్యునరేషన్ వస్తున్నా వద్దనుకున్న ఎన్టీఆర్ కేవలం పదివేల రెమ్యునరేషన్కే తెలుగులో సినిమాలు చేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఏడులో ఏఎన్నార్ నటించిన సువర్ణ సుందరి చిత్రం కూడా పాన్ ఇండియా లెవెల్లో బాలీవుడ్ని షేక్ చేశారు. ఆ తర్వాత వాళ్ళు తెలుగు చిత్రసీమకు పరిమితమైపోయారు.
ఇక తొంభైల ప్రారంభంలో బి. గోపాల్ దర్శకత్వంలో విజయలక్ష్మి ఆర్ట్స్ పతాకంపై టి. త్రివిక్రమరావు నిర్మాతగా, బాలకృష్ణ హీరోగా రౌడీ ఇన్స్పెక్టర్ చిత్రం తెరకెక్కింది. ఈ సినిమా తెలుగులో one of the biggest blockbuster. ఆ రోజుల్లోనే ఈ సినిమా ముప్పై ఐదు సెంటర్స్లో వంద రోజులు నడిచింది. అంతేకాదు పలు కేంద్రాల్లో రికార్డులు తిరగరాసింది. ఈ సినిమాను తమిళంలో ఆటోరాణిగా డబ్ చేసి రిలీజ్ చేస్తే మంచి వసూళ్లను రాబట్టింది. ఇక హిందీలో ఈ సినిమాను రౌడీ ఇన్స్పెక్టర్ టైటిల్తోనే డబ్ చేసి రిలీజ్ చేశారు. ఇప్పటివరకు ముంబైలో అత్యధిక కలెక్షన్లు వసూలు చేసిన హిందీ డబ్బింగ్ చిత్రంగా రౌడీ ఇన్స్పెక్టర్ సరికొత్త బెంచ్ మార్క్ క్రియేట్ చేసింది. మన తెలుగు హీరోలు ముగ్గురూ ఇప్పుడు మనం చెప్పుకుంటున్న పాన్ ఇండియా బెంచ్ మార్క్స్ను టచ్ చేసి వచ్చినవాళ్లే. అయితే అప్పట్లో పాన్ ఇండియా అని పిలిచేవారు కాదు. డబ్బింగ్ సినిమాలుగానే చూసేవారు. అందుకే పాన్ ఇండియా స్టార్స్ అంటే ఎవరికీ ఎన్టీఆర్, ఏఎన్నార్, బాలకృష్ణ పేర్లను గుర్తించరు. ఇదిలా ఉంటే పాన్ ఇండియా సినిమా ఫీవర్ని ఇండియాకు పరిచయం చేసింది రాజమౌళినే. బాహుబలి సిరీస్తో ఇండియన్ సినిమా ఇండస్ట్రీకి పాన్ ఇండియా సినిమా రుచిని చూపించాడు. అప్పటినుంచి పాన్ ఇండియా ఫీవర్ దేశాన్ని పట్టి కుదిపేస్తోంది. ఒక్క మాటలో చెప్పాలంటే పాన్ ఇండియా అనే ప్రస్తావన లేనిదే సినిమా ముచ్చట పూర్తి కావటం లేదు. దేశంలో ఏ మూలన రూపుదిద్దుకున్న సినిమా అయినా భాష, ప్రాంతంతో సంబంధం లేకుండా ప్రేక్షకుల్ని చేరుకోవడమే ఈ సినిమాల లక్ష్యంగా మారిపోయింది. మన తెలుగు సినీ నిర్మాతలకు, డైరెక్టర్స్కి ఇది ఉత్సాహాన్నిచ్చే విషయమే అయినా కొన్ని చిత్ర పరిశ్రమలు మన ప్రభావంతో ఒత్తిడికి గురవుతున్నాయి. కథలు, నిర్మాణ శైలి, మార్కెట్ వ్యూహాల తక్షణ మార్పే కర్తవ్యం అనేంతగా ప్రభావితమవుతున్నాయి. రీసెంట్గా అల్లు అర్జున్ తగ్గేదేలే అంటూ తెలుగులో డైలాగ్ చెబితే దాని రీసౌండ్ అన్ని భాషల నుంచి అంతే బలంగా వినిపించింది. క్రికెట్ స్టేడియం మొదలుకొని చట్టసభల వరకు ఎన్నో చోట్ల ఎంతోమంది నోట ఆ డైలాగ్ వినిపించింది. అది పాన్ ఇండియా సినిమా ప్రభావమంటే. ఇదే తరహాలోనే మన పాన్ ఇండియా సినిమాలు దేశంలో కీలకమైన సినీ పరిశ్రమలన్నిటిపైనా ఒక్కొక్క చోట ఒక్కో రకమైన ప్రభావం చూపించాయి. తెలుగు ఇండస్ట్రీ పేరు చెబితే చాలు ప్రపంచ సినీ ఇండస్ట్రీ ఏకమై సలాం కొడుతోంది. ఒకప్పుడు ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీని ఏలిన బాలీవుడ్ కానీ, తమిళ సినిమాలు కానీ పాన్ ఇండియా సినిమాలను ఆశించిన స్థాయిలో తీయలేకపోతున్నాయి. తీసినా సరైన కలెక్షన్స్ బజ్ అందుకోలేకపోతున్నాయి.